కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. భార్యలోనే ఉంది. రచన గోపీచంద్. తాయారమ్మ ఏడుస్తూ కూర్చుంది. భారత నారీమణి అంతకంటే ఏం చేస్తుంది? పూర్వకాలంలో అయితే తలకు వాసన కట్టుకట్టి కన్నీరు మున్నీరుగా ఏడ్చేది. ఇప్పుడు గదిలో ఒక మూల కూర్చొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. మొత్తం మీద ఏదో ఒక ఏడుపు. జీవితమంతా ఏడ్చి ఏడ్చి పోయేటప్పుడు ఒక బుల్లి వాకరపు నవ్వు నవ్విపోతుంది. మహాప్రతివ్రతమ్మ, ఎటువంటి చావు వచ్చింది అని మిగిలిన అమ్మలక్కలు అంతా నోరార్చుకుంటారు. దాని ప్రాశస్త్యాన్ని గురించి పురుషులు పుస్తకాలు రాస్తారు. కన్నీటి చుక్క ఊరే స్థలం నుంచి పడే ప్రదేశం వరకు వర్ణిస్తారు. పడి ఎంత సుతారంగా చింది, ఏ విధంగా ఆరిపోతుందో కూడా వర్ణిస్తారు. ఈ వాతావరణంలో పెరిగిన భారత నారీమణి కష్టాలను ఏ విధంగా ఎదుర్కొంటుంది? కష్టాలను ఎదుర్కోలేక ఏడ్చి ఏడ్చి చివరకు ప్రతివ్రత అయి ఊరుకుంటుంది. ఈ విధంగా నడుస్తూ ఉంది హిందూ దేశం. అయితే నేను ఇప్పుడు రాసేది తాయారమ్మని గురించి, హిందూ దేశాన్ని గురించి కాదు, ప్రాతిపత్యాన్ని గురించి కాదు. తాయారమ్మ ఏడుస్తూ ఉందని చెప్పాను. అందులో ఆమె తప్పేమీ లేదని ఇప్పుడు చెప్తున్నాను. ఏడవక ఏం చేస్తుంది? ఒకే ఒక భర్తని నమ్మి తన జీవితాన్ని అతనికి అర్పించి వేసింది. ఇప్పుడు అతనికి తను పనికి రాకుండా పోయింది. అతనికి ఏదన్నా అపకారం చేస్తేనో, తప్పు చేస్తేనో, అవమానపరిస్తేనో అనుకోవచ్చు. అదేమీ లేదు. ఒక సంవత్సరం నుంచి ఆమె శరీరంలో దొందు ఏర్పడి ఆమె ఇష్టం లేకుండానే పెరుక్కొచ్చింది. లావైతే వికారంగా ఉంటానని ఆమెకు తెలుసు. అందుకని తగ్గటానికి చాలా ప్రయత్నించింది. మందులు తిన్నది, భోజనం మానేసి పళ్ళరసం మీద బ్రతికింది. ఆ శరీరంలోతో 1 2 1 2 1 2 అంటూ కసరత్తు చేసింది. ఏం చేసినా 4 రోజులు తగ్గినట్టే ఉండి బుస్సున పొంగుకొచ్చేది. శరీరం అన్న తర్వాత పెరక్క తరక్క ఊరుకుంటుందా? ఇంత మాత్రానికే ఇంత కష్టపెట్టాలి. మొదట్లో తాయారమ్మ భర్త చాలా ప్రేమగా ఉండేవాడు. వాల్జడలాగా నీడలాగా అంటుకుని తిరుగుతూ ఉండేవాడు. ఒక రోజున తాయారమ్మ, నీకు ఈ పేరు బాగుండలేదు, మార్చేద్దాం అన్నాడు. పోనిద్దరు, అలా కాదు, నా మాట విను. ఆమెకు పేరు మార్చుకోవాలనే ఉంది. ఏ పేరైతే బాగుంటుందా అని మీమాంస వచ్చింది. పుష్పవతి అన్నాడు. చీపాడు. ఆమెకు ఈ పేరు రజస్వలానంతర వివాహాన్ని జ్ఞప్తికి తెచ్చింది. అతడు మరొక పేరు చెప్పాడు, రాజరాజేశ్వరి.
ఆమెకు కన్యకా పరమేశ్వరి జ్ఞాపకం వచ్చి కోమట్లు కట్టించే మేడలు, సత్రాలు, ధాన్యపు బస్తాలు కళ్ళ ముందు కదిలినాయి. ఆమె ఒప్పుకోలేదు. అయితే నువ్వే చెప్పు, నాకు తోచడం లేదు అన్నాడు. అప్పటికి ఆమెకి తోచలేదు. మర్నాడు చెప్పింది మైథిలి అని. అతనికి మిథునం జ్ఞాపకం వచ్చింది. మిథునం దంపతులు కర్కాటం ఎండ్రకాయ అని హాస్యం చేశాడు. ఆమెకు సిగ్గువేసి ఆ రోజు నుంచి ఆ ఊసెత్తడం మానేసింది. ఒక రోజున అతడే చెప్పాడు, శ్యామల శ్యామ. ఆ రోజులకు తాయారమ్మ లావెక్కిన ఈ రోజులకు ఎంత భేదం. ఇప్పుడు అతను తాయారమ్మని షికారు తీసుకువెళ్ళటం మానేశాడు. వెళ్ళినా చీకటి పడ్డ తర్వాత రెండో ఆటకు తీసుకువెళ్ళి సరాసరి ఇంటికి చేరవేస్తున్నాడు. మరో స్త్రీ జత ఉంటే పార్కు తీసుకువెళ్తాడు. చూచేవాళ్ళు వాళ్ళిద్దరిలో తన భార్య ఎవరో తెలుసుకోలేరని అతని ధైర్యం. ఆమెని చూడగానే వదులొదులుగా ఉన్న ఎరుపు చొక్కా తగిలించుకున్న వాడిలాగా చీదరించుకుంటున్నాడు. సాయంకాలం ఆమె తల దువ్వుకొని పూలు ముడుచుకొని సింగారించుకుని కంటపడితే ఆమె శరీరాన్ని కొలుస్తున్నట్లుగా సిలిండర్ని చూచినట్లు చూసి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఆ ఇంట్లో తాయారమ్మ ఎలా ఉంటుంది? ఎందుకు ఉండాలి? అందులో ప్రతివ్రత కూడాను. నాకు సుఖం లేనే లేదు, ఆయన్ని కష్టపెట్టడం ఎందుకు అనుకున్నది. వెంటనే పుట్టింటికి బయలుదేరింది. ఆ శరీరాన్ని అతి కష్టం మీద బస్సులు నిలిచే స్థలానికి చేరవేసింది. బస్సులు వస్తున్నాయి, దిగేవారు దిగుతున్నారు, ఎక్కేవారు ఎక్కుతున్నారు. ఆ జనాన్ని చూస్తే ఆమెకి దిగులు వేసింది. హఠాత్తుగా అసహ్యం వేసింది. ఈ పాడు ప్రపంచంలో ఒకరి సంగతి ఒకరికి పట్టనే పట్టదు కదా. ఎక్కడికి ఈ ప్రయాణాలు, ఎందుకు ఈ తొందర, కొంపలన్నీ ముంచుకుపోతున్నాయా? అంతలో తనకు ఈ మానవ జాతికి ఏమీ సంబంధం లేదని ఆమెకు అనిపించింది. మరి ఇంకా ఎవరితో సంబంధం? ఆ బస్సుతోనా? శరీరం కంపించింది. ఒక బస్సు జుయ్యున మూత చేసుకుంటూ బయలుదేరింది. ఇంకా ఆమె అక్కడ నిలబడలేకపోయింది. పుట్టింటికి తన్ను మోసుకుపోయే బస్సు వచ్చేదాకా కొంచెం దూరంగా కూర్చుందామనుకుంది. అక్కడికి 20 గజాల దూరంలో ఒక పిల్ల కూర్చొని ఉంది. మూట పక్కన పెట్టుకుని చెట్టును ఆనుకుని కూర్చుంది. తాయారమ్మ అక్కడికి నడిచింది. ఆ పిల్లని చూడగానే తాయారమ్మ హృదయం కొట్టుకుంది. ఆ పిల్ల ఎంత సన్నగా ఉంది, ఎంత నాజుగ్గా ఉంది, అవ్వాయి చువ్వలాగా, చాకల్లే ఉండేలు బద్దలాగా ఉంది. పక్క నుంచి చూస్తే ఆమె చెంప కోసిన హల్వా ముక్కలాగా ఉంది. ఆ పిల్లని చూచిన కొద్దీ తాయారమ్మ శరీరం బరువెక్కింది. గుండెలు బిగబెట్టినాయి.
ముందు నెమ్మదిగా చేత్తో ఆనుకొని చతికిలబడింది. శరీరాన్ని అంత చక్కగా సున్నితంగా సునాయాసంగా ఉండేటట్లు ఎలా పోషించుకోగలుగుతుందో ఉందో అడిగి తెలుసుకుందామని బుద్ధి పుట్టింది. కానీ ఎలా అడగటం, ఏమని పిలవటం ఏమీ తోచలేదు. కొంచెం సేపు ఉండి ఇలా అన్నది, ఆకులు రాలిపోతున్నాయి అంటూ ఆ పిల్ల ఆమె వైపుకు తిరిగింది. తిరిగిన పల్లంగా ఆ పిల్ల చూపులు అలాగే గుచ్చుకుపోయినాయి. తాయారమ్మని ఆశ్చర్యంగా చూస్తూ చూపులు తిప్పుకోలేకపోయింది. తాయారమ్మ అంత శరీరం ఉడికిపోయింది. ఆ పిల్ల ఇంకా ఇటే చూస్తూ ఉంది. ఏదో మాట్లాడాలి. ఈ ఊళ్ళో రాలిన ఆకుల కన్నా పురుషులు ఎక్కువ ఉన్నారు. ఆ పిల్ల జవాబు చెప్పలేదు. అలాగే ఆశగా జాలిగా చూస్తూ ఉంది. తన భర్తలాగే తన శరీరాన్ని కొలుస్తూ ఉందా? ఆమె చూపుల్ని మరల్చాలి. ఎండిన ఆకులు గలగలమంటాయి. అవును అన్నది పిల్ల. తొక్కితే అంటాయి, తొక్కకపోయినా అంటాయి. ఆ పిల్లది ఎంత చక్కని గొంతు! పెదవి కదిపితే అమృతం ఒలుకుతూ ఉంది. తను మాట్లాడితే బావిలో నుంచి మాట్లాడినట్లు ఉంటుంది. సలసలా కాగే నూనెలో నీటి బొట్లు పడ్డట్లు ఉంటుంది. ఇంత పెద్ద శరీరంలో నుంచి పెకిలించుకొచ్చే ఆ కీచు గొంతు తలుచుకుంటే ప్రాణం చివుక్కుమన్నది. ఏమన్నా కానీ అడగాలి. ఇవన్నీ ఎలా అలవర్చుకుందో అడగాలి. ఆ పిల్ల వంక పుల్లతో ఇసుకలో గీస్తూ ప్రశ్నించింది. చూసారా? ఏమిటి? అదే. ఏది? అదే. బస్సా? ఇంక సంభాషణ సాగలేదు. రెండు బస్సులు పెద్ద మూతతో వచ్చి ఆగినాయి. ఒక బస్సు పెద్ద మూతతో బయలుదేరింది. ఎందుకో చెప్పలేం గాని ఆ బస్సు చేసిన మూతకు తాయారమ్మకు ధైర్యం వచ్చింది. వెధవ మూత. ఆ పిల్ల రెప్ప వేయటం లేదు. మూత ఏది? అదే. ఓహో. ఊహు. ఆ పిల్ల తాయారమ్మని గుటకలు మింగుతూ చూస్తూనే ఉంది. తాయారమ్మకి తగని సిగ్గు. స్నానాల గది జ్ఞాపకం వచ్చింది. బస్సుల్లో జనం ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఈ బస్సులన్నీ జనాన్ని ఒక ప్రపంచం నుంచి మరొక ప్రపంచానికి చేరవేస్తున్నాయా? ఎక్కడా దిగకుండా అలాగే తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది. కుంటి వాళ్ళు బళ్ళులాగా అలాగే తిరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఇదే ఇండ్లు, అదే ప్రపంచం. ఏ ఊరు వెళ్తున్నాయో అడిగింది తాయారమ్మ. ఏవి? బస్సులు. ఏమో. తాయారమ్మకు ధైర్యం ఎక్కువైంది. మీదే ఊరు? నాదా?
వెళ్తున్నాను. ఎక్కడికో? పుట్టింటికి, ఆ పిల్ల విచారంగా చెప్పింది. సన్నగా నాజుగ్గా ఉన్న అమ్మాయి కూడా పుట్టింటికి ఎందుకు వెళ్ళటం? తాయారమ్మ ఆలోచించింది. బస్సు బయలుదేరింది. ఒక ముసలమ్మ రెండు మూటలతో తూలిపోతూ వచ్చింది. కండక్టర్లు చూసి మా బస్సు ఎక్కమంటే మా బస్సు ఎక్కమని చెరొక రెక్క పట్టుకుని లాగుతున్నారు. ఆ ముసలమ్మ అటూ ఇటూ చూస్తూ వెర్రి చూపులతో నిలబడిపోయింది. తాయారమ్మ ఆ పిల్లలతో చెప్పింది, మీరు సన్నగా ఉన్నారు. నేనా? సన్నగానా? ఆ పిల్ల మాట్లాడలేదు. ఎలా ఉండగలిగారు? నా కర్మ. తెర వీడిపోయింది. తాయారమ్మ ఆ పిల్లని సూటిగా చూచింది. ఏమమ్మా? నేను సన్నగా ఉండటం మా వారికి ఇష్టం లేదు. ఇష్టం లేదు? ఎందుకని? లావుగా లేనని. ఆ పిల్ల కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగి చెక్కిళ్ల మీదుగా జారుతున్నాయి. తాయారమ్మ శరీరం కదిలింది. నూతన చైతన్యాన్ని పొందింది. హృదయం ఆరాటపడింది. ఏమిటిది? ఏదో బాధ, తెలియని ఉత్సాహం, అర్థం కాని ఆవేదన ఆమెని కలవరపరిచాయి. కొందరికి సన్నగా ఉండటం కూడా ఇష్టం ఉండదు. మళ్ళీ ఈ భర్తల్లో ఇన్ని జాతులా? ఏ జాతి భర్తకు అనుకూలంగా ఆ భార్య తయారవ్వాలి. భార్యకు వేరే జీవితం లేదు. ఆ భార్యతో జీవితం కలిసి అల్లుకుపోవటం. ఆ పని భర్తలెందుకు చేయరు? పక్కనున్న పిల్ల సంగతి కూడా మర్చిపోయి తీవ్ర ఆలోచనలో పడిపోయింది. నాకొక సంగతి చెప్పరు అని ఆ పిల్ల అడిగింది. కన్నీళ్లు వేళ్లతో తుడుచుకుని రెప్పలు రెపరెపలాడించి ముందుకు వంగి అడిగింది. కానీ తాయారమ్మ వినిపించుకోలేదు. వినిపించుకునే స్థితిలో లేదు. ఇద్దరు భార్యాభర్తలు ఆమె ముందు నుంచి బస్సు దగ్గరకు వెళుతున్నారు. భర్త వెనక వచ్చే పదార్థంతో తనకేమీ సంబంధం లేనట్టుగా నడుస్తున్నాడు. వెనక వచ్చే ఆ పదార్థం మాత్రం చంకన మూట పట్టుకుని భర్త మీదే చూపులు ఉంచి అతన్ని కలుసుకోవటానికి అడుగులు వేస్తూ ఉంది. ఆ పిల్ల దీనంగా అడిగింది, చెప్పరు, మీరింత లావు ఎలా అయ్యారు? తాయారమ్మకి ఆ పిల్ల కనిపించటం లేదు. ఆమె మాటలు వినిపించటం లేదు. మరొక భర్త బస్సు ఎక్కాడు. పిల్లని చంకన పెట్టుకుని భార్య ఎక్కటానికి ప్రయత్నిస్తూ ఉంది. పిల్ల చంకలోంచి జారిపోతూ ఉంది. ఆమె సిగ్గుతో చచ్చిపోతూ ఎక్కలేక బాధపడుతూ భర్తని జాలిగా చూచింది. భర్త క్రోధంగా చూచి గిరుక్కున తల తిప్పుకున్నాడు. పిల్ల ఏడ్చింది. కండక్టరు ఇదో తగలాటం అన్నాడు. భర్త లోపల ఉడికిపోతున్నాడే కానీ మొహం తిప్పలేదు. ఈ పరిస్థితుల్లో ఆమె తన భార్య అని ఇతరులకు తెలియనివ్వటం ఇష్టం లేక ప్రాణాలు బిగబెట్టుకుని కూర్చున్నాడు.
తాయారమ్మ ఆలోచించింది. ఏ భర్తైనా ఇంతేనా? ఇన్ని రకాల భర్తల్లో తన భర్త ఒకరా? కొన్ని దృశ్యాలు సినిమాల్లోలాగా మొహాన మొత్తినట్లు కనిపించినాయి తాయారమ్మకి. ఒకటో దృశ్యం. పొరుగింటి సుబ్బయ్య పిల్లలు కలగలేదని అహర్నిశలు భార్యను వేపుకు తిన్నాడు. ఎందులోనన్నా పడి చావరాదు, పీడ వదులుతుంది. ఆ ఇల్లాలు ఒకటే ఏడుపు. మర్నాడే సుబ్బయ్య మరొక భార్యను కట్టుకున్నాడు. రెండో దృశ్యం. వెంకయ్య కనిపించాడు. పిల్లలు అక్కర్లేదు అనుకున్న కొద్దీ పిల్లలు కలిగారని భార్యను తరిమేశాడు. ఆమె ఆత్మహత్య చేసుకుంది. కిరసనాయిలు పోసుకుని కాల్చుకొని మరీ చచ్చింది. ఈ ఆలోచనలతో తాయారమ్మ శరీరం వణికిపోయింది. అన్నిటికీ భార్యలదే బాధ్యత. ఇలా ఎందుకు జరగాలి? తప్పెవరిది? భర్తల ఆజ్ఞల్ని ప్రశ్నించకుండా పాలించే భార్యలదేనా? నేనెందుకు లావు తగ్గాలి? నాకు మళ్ళీ మా ఆయన ఎందుకు లావు అవ్వకూడదు? అకస్మాత్తుగా తన భర్త సన్నగా బుగ్గలు తోసుకుపోయి అసహ్యంగా ఉంటాడని తెలుసుకుంది. ఆయన లావు అవ్వవలసిందే, కనుక్కుంటాను. లావు అవ్వాల్సిందని అడుగుతాను. ఆ పిల్ల అడిగింది, చెప్పరు, నా కాపురం నిలబెట్టరు. తాయారమ్మ వినిపించుకోకుండా ఇంటికి బయలుదేరింది. అంత శరీరం దూది పింజలాగుంది. ఆ బరువు ఏమైందో గబగబా గబగబా ఇంటికి వెళ్ళింది. ఇంట్లో ఆమె భర్త వంటగదిలో చేతులు కాల్చుకుంటున్నాడు. కత్తిపీట ఒక మూల పడి ఉంది. బెండకాయ ముక్కలు తరిగి ఒక పళ్ళెంలో ఉన్నాయి. పొయ్యి మీద ఏదో ఉడుకుతుంది. అతడు పడే అవస్థ చూసేటప్పటికి తాయారమ్మకి జాలి వేసింది. కోపం మాయమైపోయింది. అడుగుదామనుకున్న ప్రశ్నలన్నీ ఆమె హృదయంలోనే ఇంకిపోయినాయి. అలాగే చూస్తూ నిలబడిపోయింది. అతడు మసిగుడ్డ తెచ్చాడు. మసిగుడ్డతో పొయ్యి మీద గిన్నె దించబోయాడు. మసిగుడ్డ ఒక పక్కకి పోయింది. చెయ్యి మరో అంచు పట్టుకుంది. కాలింది. ఉష్ అని వేలు నోట్లో పెట్టుకున్నాడు. తాయారమ్మ హృదయం రెపరెపలాడింది. పురుషులంతా పసిపిల్లలే. ప్రవర్తించటంలో భేదం గాని అంతా అమాయకులే. అనాది నుంచి స్త్రీజాతిలో జీర్ణించుకుపోయిన బానిసత్వం కవిత్వ భాషలో మాతృహృదయం పైకి ఉబికింది. కన్నీటి బొట్లు బొటబొటా రాలాయి. మీకెందుకొచ్చిన అవస్థ చెప్పండి. అతడు తల పైకెత్తి చూచాడు. గడప నిండా తాయారమ్మ కనిపించింది. కోపం వచ్చింది. పౌరుషం వచ్చింది. నోట్లోంచి వేలు తీసి మళ్ళీ పొయ్యి మీద గిన్నె దించబోయాడు. తాయారమ్మ చెయ్యి ఇవతలకు లాగి, చాల్లేండి, సంతోషించాం. మీరు వెళ్ళి స్నానం చేయండి. స్నానం అయ్యేటప్పటికి వంట పూర్తి చేస్తా అంది. అతడు ఉరిమి చూస్తూ, ఇందాకటి నుంచి ఎక్కడ చచ్చావు, ఏ కొంపలు పట్టుకు తిరుగుతున్నావు అన్నాడు. చెడామడా తిట్టి వేలు నోట్లో పెట్టుకున్నాడు. అతని కోపం చూస్తే ఆమెకు ఆనందం కలిగింది. అతని కోపం ఆమె బానిస హృదయానికి ఆహ్లాదాన్ని కలిగించింది. జీవితంలో ఒక్క గడియ నూతన అభిప్రాయంతో నలిగి ఉడికి బాధపడ్డ ఆమె మనసుకి అప్పుడు శాంతి లభించింది. పిమ్మట అని అతన్ని చూచి చిరునవ్వు నవ్వింది. అతనికి అసహ్యం వేసింది. అక్కడి నుంచి చెరచెర వెళ్ళిపోయాడు. ఏదో జ్ఞాపకం వచ్చి గడపలో ఆగి తిరిగి చూశాడు. తాయారమ్మ తృప్తిగా భూదేవిలా దగ్గర కూర్చుని పొయ్యి ఊదటానికి గాను ముందుకు వంగటానికి గాను ప్రయత్నిస్తూ ఉంది. ఛీ, ఎంత లావుగా చతికిలబడింది అని అతడు తనలో తాను అసహించుకుని బయటికి వెళ్ళాడు.